ఎక్కడ చూసినా OG OG OG. ఎందుకంటే ఈ మూవీ అంత సంచలనంగా మారిందనమాట. ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క తమన్, ఓ పక్క సుజీత్. ఈ సినిమా తీసిన సుజీత్ గురించి మాట్లాడుకోవాలి మనం. ఎందుకంటే సుజీత్కి చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ సినిమాలు తీయాలనే కోరిక కూడా అప్పటి నుంచే పుట్టుకుంటూ వచ్చిందనమాట. అండ్ ఇంట్లో చెప్పు చూశాడనమాట, నాకు ఇలా అంటే సినిమాలు ఇష్టం, సినిమాలు తీయాలనే కోరిక అని చెప్పి చూశారు. కానీ ఇంట్లో వాళ్ళు భయపడ్డారంట అప్పట్లోనే. భయపడ్డారు. కానీ ఇంతలా ఇష్టపడుతున్నాడు, ఏదో ఒకటి సాధిస్తాడని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళ అమ్మ ఏదైతే గోల్డ్ ఉంటుందో ఆ గోల్డ్ తాకట్టు పెట్టి ఒక కెమెరా కొనిచ్చిందంట. ఎవరైతే సుజిత్కి కొనిస్తే ఆ కెమెరాతో ఒక షార్ట్ ఫిలిం తీశాడంట. తీస్తే ఆ షార్ట్ ఫిలిం పూరి జగన్నాథ్ తెలుసు కదా, ఆ పూరి జగన్నాథ్ వరకు వెళ్ళింది. ఆయన చూసి ఆయన్ని పిలిపించుకొని మాట్లాడారట, నువ్వు ఇండస్ట్రీకి వెళ్తే ఎవరి దగ్గర పని చేయొద్దు అసిస్టెంట్గా అని చెప్పి, నువ్వు నీకుగా సినిమా తీయగల సత్తా నీకుందని చెప్పాడంట. ఎవరు? పూరి జగన్నాథ్. ఈరోజు OG గురించి మాట్లాడుకున్నారు, OG డైరెక్టర్ గురించి మాట్లాడుకున్నారంటే అక్కడ ఎవరు? పూరి జగన్నాథ్ ఎప్పుడైతే ఆ మాటలు అన్నాడో ఆ మాటలు మైండ్లో పెట్టుకొని ఇండస్ట్రీకి వచ్చాడు. అండ్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత రన్ రాజా రన్ తెలుసు కదా, ఆ మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో. అండ్ 2014లో తీశారు ఆ సినిమా. అండ్ దానికి సైమా అవార్డు కూడా వచ్చింది, 2015లో వచ్చింది. దాని తర్వాత సాహో. మామూలుగా మనోడి జర్నీ చూస్తే చాలా చాలా అంటే చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా, అసలు అంత పెద్ద యాక్టరు అంటే డైరెక్టర్ ఆహా ఇంతమంది ఎక్స్పీరియన్స్ ఉంది ఏంటి ఎన్ని పట్టించుకోకుండా ఓకే చెప్పేశాడు చూసారా, అది పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిత్వానికి వదిలేస్తున్నాను అనమాట. అండ్ తమన్ అయితే చెప్పక్కర్లేదు కదా, చాలా మూవీస్ చెత్తకొచ్చే మూస్తాడు. కాకపోతే ఇది ఒక స్థాయి అనమాట ఈ మూవీ అయితే తర్వాత. అండ్ సుజిత్ గురించి అందరూ మాట్లాడుకోవడమే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు సుజిత్ గురించి. అండ్ ఇలాంటి విజయాలు మరెన్నో అందుకోవాలి సుజిత్ కూడా. ఎందుకంటే తన చిన్నప్పటి నుంచి ఫ్యాషన్తో పెరిగిన వ్యక్తి కదా, అలాగే ఉంటుంది, అలాగే తీయగలుగుతాడు, వేరే వేరే రకంగా తీయలేడు. ఎన్నో 40 షార్ట్ ఫిల్మ్స్ అవి తీశాడు, యూట్యూబ్లో సెర్చ్ చేయండి ఉంటాయి సుజిత్. మనోడు ప్రసాద్ ఎల్వి ఉంది కదా, దాంట్లో జాయిన్ అయ్యాడు కోచింగ్కి, ఏదైతే డైరెక్షన్ ఫిలిం ఇండస్ట్రీ సంబంధించిన దాంట్లో కోచింగ్ జాయిన్ అయ్యి అక్కడి నుంచే ఫిలిం మేకింగ్ మీద ఇంట్రెస్ట్, అక్కడి నుంచే 40 షార్ట్ ఫిలిమ్స్ తీయగలిగాడు అన్నమాట మనోడు. చాలా అద్భుతంగా ఉంటుంది, తక్కువ బడ్జెట్తో హై మంచి స్క్రీన్ ప్లే కానీ అన్నీ కూడా అప్పటి నుంచి యూట్యూబ్లోనే మనోడు నిరూపించేసుకున్నాడు. అందుకే ఈ మూవీ ఆఫర్ వచ్చింది. And run Raja run offer రావడం, అండ్ తర్వాత సాహో ప్రభాస్ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రభాస్ అంటే ఒక పాన్ ఇండియా స్టార్ అన్న స్థాయి వ్యక్తి. సాహో సినిమా బాహుబలి తర్వాత కదా, మరి మామూలు విషయం కాదు. అండ్ సుజిత్ విషయంలో మీరేమంటారు కామెంట్ చేయండి. జై హింద్.